ఏమప్పయ్యా?
ఏమి బయట దొరికేస్తాను.
గోవిందా. చీమల కూర చక్కెర చల్ల శీలమ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ.
దేవి కొండమ్మ.
గోవిందా, పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలుగుండాలోన.
చేశానమ్మా.
గోవిందా, ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములే ఈ పాలుగుండాలోన.
దానములు తన చేశానమ్మా.
గోవిందా, పెళ్లిలేని పేద బ్రహ్మలకెల్లా పెళ్ళే చేయించా అమ్మ శీలమ్మ కొండమ్మ.
గోవింద శీలమ కొండమ్మ.
గోవిందా, అడుగు అడుగున అన్నదానము ఆ తల్లే చేయించా ఆ పాలుగుండాలోన. గోవిందా, కాశీ నుండి రామేశ్వరం వరకు ఆ చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మా తల్లి.
కాసి నుండి చలవా పందిళ్ళు తన చేశానమ్మా.
గోవిందా, ఎన్ని నోములు అను చిన్నగాని ఆడబాలాలే అదే
గోవింద,
నాకు ఆడబాల లేదు.
ఎన్ని నోములు నోచినా గాని ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
ఆ గోవిందా. దేవదేవా నారాయణ. గోవింద, ఆడబాల సంతానము బాబు నాకే కావలేను బాబు నాకే కావలేను. బాబు తలారి నైనా, ఏం బాబు అట్లా ఏడుస్తున్నావా?
బాధకు తట్టుకోలేక అరటికాయతో ఏడుపు దిగమింగుతాండా.
సరే బాబు, పాములకు పాలిపోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లు ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గుదానములు, అడుగు అడుగున అన్నదానము చేయించిన, పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్లి చేయించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చెలువ పందులు వేయించిన, ఇటువంటి దాన ధర్మములైనా చేస్తున్నాను గాని నాకు ఒక ఆడబల సంతానం లేదు కదా బాబు.
సరే, సరే. ఏ ఏంది? కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలేదా?
లేదు నాయనా.
అయితే ఒకటే మార్గం,
ఏం బాబు ఆ మార్గము?
ఆటికి పోదాం పదమ్మా.
యాడికి?
తంబలపల్లె పశువుల హాస్పిటల్ తక్కే.
ఫస్ట్ క్లాస్ పెట్టుకెళ్ళరా.
ఈడెవరు ఎండ్రక్కాయ మగమాడు? మొన్న మా సీమావుని పిలుచుకుంటే ఇంతలా దూరం నేనిందే.
ఆడికి శ్రీమావ నాటెవరా?
ఇంత పొడుగు సూదేస్తారా?
అంత మనం సూర్యసేమ పైకి పోతుంది.
కుదరదా?
వదలదాయి.
నేనేం ఖాళీనేం,
ఏ అయితే ఏం ఖాళీ కాదు, ఏడకి పిలిచిపోయేది?
పిలుచుకొని పోదామని పశువుల హాస్పిటల్.
ఏ ఆడికి నీ లంజం దొడకపో, మీ అమ్మని దొడకపో, మీ అవ్వని దొడకపో, లేదంటే మీ కుండి పిల్లలతో అందరినీ దొడకపో. నా అత్త ఏం పంగరా నీకు ఆడికి దొడకపోయేకి?
అటు చూడు, అటు చూడు, ఎల్ల
ఇంకా ఎడకో గుడికి పిలిచిపోతాడు అనుకుంటే చెప్ప.
ఏమో ఆడగాని దోళ్ళు ఇంతండి అమ్మా, మాకేం తెలుసా?
వాళ్ళతో పిలిచిపోయి వేపించి తలా ఒక దోణి నేనే నువ్వు మందను మేపుకుంటావు నువ్వు.
మాకు తెలిసిండేటి అవే అమ్మా.
ఆహా సరే బాబు, నాకు అటువంటి బిడ్డలు వద్దు బాబు.
మరి ఎట్లా
దేవుని వరాన ఒక్క బిడ్డ కావాలా బాబు?
దేవుని వరాన్ని పుట్టే బిడ్డ కావాలా?
అవును తలారి.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడెవరమ్మా?
మా ఇలవేలు పాహకాద్రి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానం కలగలేదు.
అవును బాబు.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
బాబు తలారి, ఇన్ని తులో మాటలు చెప్పినా కూడా ఓ పనికొచ్చే మాట చెప్పినావు.
ఇది మంచి మాటే కదమ్మా.
అవును బాబు.
సరే సరే.
అలాగే బాబు, ఇటు మాటలు మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరికోయిల పట్టణానికి బయలుదేరి వెళ్దామా?
తెలిపి అంటే ఎక్కడన్నా పాలంటే ఇంట్లో రెడ్డోరికి చెప్పేసి పాలా?
మా రెడ్డి వారి ఇళ్ళ పద్ధతులు అలానే ఉంటాయి బాబు. ఏం నువ్వు చింతపోతున్నావు, ఏం నీ బాధ ఏమి?
మా ఇంట్లో అట్లా కాదమ్మా, ఊరంతా చుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది మా అమ్మ.
ఇంకెట్లా నీకేం రోసం పాసం లేదా?
రాసం పాసం ఉండి ఏమి చేయాలా, మగా నుంచుతుంది అట్లే. నేను పట్టించుకునేది లేదు, తిరుగులాడుకొని జాయిన్ లేని గమ్ముని నా పాటని నేను సెల్లు దొబ్బుకుంటాను. అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేరులేమ్మా, మాకు సన్నవే.
అంతేలే. ఇప్పుడు ఏం చేస్తారు అది చెప్పు, అందరినీ చెప్పు పని ఇక్కడ.
ఏం వద్దు, మీ పద్ధతులు మేము ఉండి మా పద్ధతులు మా ఉండి.
సరేలే, సన్నవారి బుద్ధులు సన్నగానే ఉంటాయి, మా రెడ్డి వారి పద్ధతులు ఇలానే ఉంటాయి బాబు.
ఈ మగమ్మయ్య 4కు రమ్మంటే 6:30కు వస్తే కొత్త కట్టలేకి.
సరే. ఏ అప్పయ్యా, ఇది ఎగ్జామ్ రాయకపోయింట్లే.
ఓహో నిజమా, ఎస్ఎల్సి ఎగ్జామ్ అమ్మా.
రైటింగ్ 10 క్లాసేనా?
ఇదే ఓపంటే అంత రాస్తుంది. సరేలేమ్మా.
సరే బాబు, మా రెడ్డి వారు ఎక్కడున్నారు బాబు?
కొలువు సావుల్లో కొలువు తీరి ఉన్నాడమ్మా.
అలాగే కొలుసాడు ఇంకొకసారి బయలుదేరి వెళ్దామా?
2 సార్లుగా పదమ్మా.
నువ్వే నా వెనకింటి వస్తాను కదా, నేను ఒకటి నువ్వు రెండు.
సరే.
ఆహా పదరే పోదాము తలరివాడ మా రెడ్డి చెంతకు, రారే పోదాము తలరివాడ.
ఆ సరిగా పదనిసా. మా రెడ్డి ఉన్న అద్దాల మేడకు రే పోదాము తలరి వాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము. ఏం నీ డాన్సు?
సంతోషం.
ఏం సంతోషం? మా రెడ్డి దగ్గర నేను పోతా అంటే నేను సంతోషంగా ఉంటా, నీకేం సంతోషము?
అయ్యయ్య రామ,
సరేలే. ఏమది?
మర్యాద మర్యాద.
మరేదా? సరే బాబు, మా రెడ్డి వారిని ఒకసారి పిలిపించు బాబు.
ఆ పారెడ్డి గారు ఈ పెండ్లం వచ్చినప్పుడే ఉన్నాడు.
ఏమిరా?
ఆయమ్మ పెట్లో పెట్లో అని తరగలాడు తట్టి.
లే, ఏం పాడే లోపల చచ్చిందివా?
అయ్యమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అయ్యమ్మ ఉండదు. మీకు ఎట్లా బిడ్డలయ్యేది?
ఎట్లా అట్లయితారులే.
నన్ను నమ్మరు.
యాలరా?
ఏటికన్నా పిలుచుకొని పోదాం అనుకుంటే.
ఏం మేము లేవేమా?
సరేలే, వస్తానప్పా.
ఎక్కరా నా భార్య? రమ్మని చెప్పు.
అందివే మా
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మొగుడు మెచ్చిన ముద్దు గుమ్మ. ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ?
అద్దో
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నాడు కదా మా రెడ్డి వారు.
ఆనందంగా ఉన్నాడేమా.
ఏం బాబు,
రాత్రి 4000 అప్పలదే.
ఎవరు వీడు? దానికి తెలియవు గమ్మునరా.
నేను మొగ్గు ముసే బెట్టికలకి బాధ్యం చెప్తాంటే ఇదే పని చేస్తానాడా?
దానికి తెలియవు,
లే ఈడ నేను ఏ ఆయమ్మకు తెలియవు అట్లాంటి గమ్మునుండువా?
ఆ అమ్మకి తెలియవు. సరేలే.
ఏంటి కోత పెట్టినాడు ఆ 4000 కోసము?
ఏంటివే
నీకు తెలియదులే, గమ్మునుండు బామా.
మన డ్రామా దుడ్లే.
డ్రామా దుడ్లా కొంపలో ఎక్కడ అక్కడే నాశనం చేస్తాన్నాడా?
ఈడెవరులే గుమ్మునే
సరే బాబు, మరి వరకు ఒకసారి దాని ప్రమాణం చేద్దాం బాబు.
అలాగేనమ్మా.
ఆహా, అట్లా నాద నాదనా ప్రణనాదా నా ప్రాణనాదా, అయ్యో మారెడ్డి గారు.
రెడ్డి గారు,
గోవింద దండమండి 10,000 దండము నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు.
రెడ్డి గారు,
గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేతు, అయ్యో నా ప్రాణనాద.
పాననాట పానాన. ఎలా మాటలు పడిపోయినావా?
ఎంత తాగినాడు ఏమైతే పక్క పిల్ల మందులు కొడుతున్నాడు.
కదా తాగేసి కాదాడా. నేనే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నేనే ఒకటే అటు మెడ మీద గుద్దిచ్చినా.
ఉండు, నీకు నాకు వస్తే
ఏమన్నా అంటాడమ్మా?
అనేదేమి, నీ వచ్చినాడు అనుకో, నీకు నాకు ఈ రామస్వామి గుడి ముందర పెళ్లి చేస్తాడు. ఉండు.
పోతే వాళ్ళ సమయం నేనే పుట్టి నుంచి అనుకుంటా అంటే పెండ్లే కాకుండా ఉండి.
ఏం కులుకుతావప్ప?
ఏలమ్మా?
పెండ్లు అంటే ఆ పెండ్లు కాదు నాయనా. ఏం పెండ్లు అనుకుంటున్నావు నువ్వు?
బొట్టు కట్టేదా?
ఆహాహా, అదే ఆ పెండ్లు కాదడా. వచ్చినాడు అనుకో, చింతపర్లు తీసుకొని బాగా చేస్తాడు పెండ్లి.
వాతల పెండ్లా? లేడు కదా,
లేడు.
కొంచెంసేపు నా ఇష్టము.
నా నీ ఇష్టం.
సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలగల్ల మోగంగ గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగ వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా, ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా, మాయ మాటలు పలకకు పిల్లగా మా అన్నలు వస్తున్నారు.
అసలు ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలో.
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగిన ఏ సేలంతా.
రామశిలకల సూపులు సాలింక రత్నాల బొమ్మనైతే మాయ.
వెయ్యించు రూపుల్ల వెలిగింది నీ రూపు, దీపాల కాంతుల్ల తెర చేరిన వైపు జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తానే తోవల్ల.
ముసి ముసి నవ్వింది మురి పాల జావిల్లి, మదిలోన మురిసింది మందార సిరిమల్లి, మరుగు మాటలు బలకకు ఓ పిల్లగా మా వదనలు వస్తున్నారు.
బాయి గడ్డన పూసినయి ఓ పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా.
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుబెలెందుకోయ్ నాటుగా.
కారండ పడివిలో కస్తూరి రంగాయ, ఎండి కొండల మీద ఎలుగన్న లేదాయ, నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే ఈ వేళ.
ఆహా, నల్ల కరువుల మీద నాటు తుంబెదవోలే, అడవి మల్లెల మీద చంద్రవంక కొంటె చూపుల వాడివే ఓ బావ, కోడళ్ళు వస్తున్నారు.
పొద్దు తిరుగుడు పువ్వులే ఓ పిల్ల పొద్దంతా నిన్ను చూస్తానే తోవల్ల.
ఆహా, సింగిడి రంగులల్లా పూసెడి సిరిజొన్న కంకినైతే తోటలా.
సిలికమ్మ మెరుపమ్మ సిరబోయినట్టుంది, సలిమంట గిలిమంట ఎదలోన రగిలింది, సిలక గోరింక బోలే కూడుండి స్థితి మీద తోడొస్తానే ఓ పిల్ల.
పాల ముత్యాలన్నీ పరువాలు పలకంగా, పండు వెన్నెల వచ్చి పందిల్లో వెయ్యంగా, మొగలు పూల వాడివే ఓ బావ, మన వాడి కలుసుంటాలే నీతోన.
ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
ఏం చేస్తాను మీరు?
నేమే ఊరికే నేమే భజన చేస్తా.
ఇంకాలా?
మీ అప్పకు తలకాయ తలిగిందిరా, అందుకు రామస్వామిని ఏడుకుంటే బిరిని మేలు అయిపోతుంది. జై రామ రామ హరే రామ హరే రామ.
లే, ఎవరు నన్ను పడుతుంది?
ఏడా?
ఆడా.
నేనైతే కాదు పో.
ఇంకెవర్రా?
ఏమో గ్యాలేమో.
ఏమో నాకు దయ్యం లే. ఏమిరా?
ఎవరో దెబ్బడారు తెలియదా?
నువ్వు కదా, నువ్వు లోపలికి వెళ్ళిపోయితే పో, లోపలికి పో. భామ కొండమదేవి.
అదేమిటి ప్రాణేశ్వర?
ఆహా.
ఎన్ని జన్మల కలయిక కదా మనది.
అవును కదా దేవి.
నువ్వు చేసుకో.
యాలరా?
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంట సచివాలయంలో చెప్పినారు, గ్రూప్ ఫోటో.
లే, గ్రూప్ ఫోటో నేను నా భార్య తీసుకోవాలా, నీకేం పని?
అంత సీన్లే.
ఏమయ్యా?
ఆడ భీమి వచ్చేత నా ఏలు పెడితేనే మనకు భీమ్ వచ్చేది.
ఓహోహో, మా ఏళ్ళు పెట్టినా వస్తాయిలే.
నీ ఏలు పెట్టలే రాత్రి 4000.
పోయి, లే, పోను బా.
కాదు, ఇంట్లో సీటీ కన్నా ఎత్తి పెట్టింటి మట్లు మింగి నీళ్ళు తాగుతావా?
భద్రంగా ఉందమ్మా.
ఆడ బీరువా.
ఢిల్లీ వాళ్ళ పక్క ఉంది భద్రంగా.
లే, రాత్రి ఢిల్లీకి పోయేసి వచ్చినాడు రెడ్డి అని చెప్పు.
అమ్మా, రాత్రి ఢిల్లీకి పోయిందా?
ఆ.
కోల్కతాలో ఎత్తుకొని వెళ్ళిపోయింది.
లే, ఆడు కోడిగింట్లో పెట్టినాలే దుడ్లు.
కోడిగిట్ల పెట్టినాడు అట్లే. కానీ.
సరేలే ప్రాణేశ్వర.
బామా.
ఆహా, ఎన్ని జన్మల పుణ్యాల ఫలమో.